బాగుందిరా విలేజ్ అయితే, కానీ తప్పని పరిస్థితుల్లో ఖాళీ చేయాల్సి వచ్చింది.
ఏంటి నూతా?
వాటర్ లేదురా. 25th April 2021.
అమ్మ బాబోయ్, ఏదో కరిస్తుంది, ఒకసారి పట్టుకోది.
హలో గైస్, నేను మీ Tribal Anveshakulu. ఈ వీడియోలోనే మీకు ఒక విలేజ్కి తీసుకెళ్ళబోతున్నాను. విలేజ్ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎందుకు ఖాళీ చేస్తారు అండ్ ప్రజెంట్ ఇప్పుడు విలేజ్ ఎలాగుంది మొత్తం అంతా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో నేను మార్నింగ్ వెళ్ళి తీయాల్సిందే, బట్ మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడడం వల్ల మేము వెళ్ళి తీయలేకపోయాము. చూడండి బ్యాక్గ్రౌండ్ అంతా ఎలాగుందో, వర్షం పడి ఆగింది. సో ఇప్పుడు వెళ్ళి వీడియో తీద్దామని మేము అనుకుంటున్నాము. లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేము వెళ్తున్న పనసపుట్టు విలేజ్ని చేరుకోవాలంటే సుమారు 30 km డిస్టెన్స్ని ట్రావెల్ చేయాలి. బైక్లో పెట్రోల్ లేదు. సో ముందుగా మేమైతే పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అయ్యాము. కొంచెం ముందుకు రాగానే ఈ ఏరియాలో కూడా వర్షం పడినట్టుంది. కొండపై నుంచి వాటర్ ఫాల్స్లా పడుతుంది చూడండి. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. బట్ ఈ వర్షానికి పొలాలు మొత్తం వాటర్తో నిండిపోయింది. అంత గట్టిగా పడింది వర్షం. వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్ కనిపించింది. అది ఏ టెంపుల్ తెలుసుకుందామని వెళ్ళాము. మనం వెళ్ళే దారిలోని ఒక టెంపుల్ కనిపించింది. అంటే ఒక రాయి పైన కట్టారు. సో కొంచెం బాగుందని చెప్పి ఇక్కడ ఆగాము. సరే లోపలికి వెళ్ళి చూద్దాం, ఏ దేవుడో మాకు తెలియదు. చూడండి, ఇక్కడ రీసెంట్గా ఫెస్టివల్ అయ్యింది అనుకుంటా. మొత్తం అంతా అరటి చెట్లు మామిడాకులతో పందిరి వేశారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల కనిపిస్తుంది సీతాదేవి విగ్రహం. ఫైనల్గా టెంపుల్ నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా మళ్ళీ అక్కడ లొకేషన్కి వెళ్ళాలి కదా, టైం అయిపోద్ది, వెళ్దాం. ఇంకా ఫైనల్గా మనం వెళ్ళాల్సిన విలేజ్ని అయితే చేరుకున్నాము. ఇక్కడి నుంచి లెఫ్ట్ నుంచి రా, లెఫ్ట్ సైడ్ రూట్
ఇదే నీకు
చూడు. అసలు వర్షం పడింది, స్కిడ్ అవుతుంది టైర్లు.
ఇదైతే పడతాం, ఇంకేం
ఒక్కటి మంచి మాట రాదరా నీ నోటి నుంచి.
నీ దగ్గర నేర్చుకున్నాను అన్నీ.
రేటర్ అలాగుంది ముందంతా. రేటరా బాబు.
అక్కడ పెద్ద గొంతుందో ఏటుందో తెలియట్లేదు. తీసారా?
అమ్మయ్యా మొత్తానికి వచ్చాంరా విలేజ్కి.
నేను పనస పొట్టు
ఏట్రా టవర్ కూడా ఉంది కదరా.
ఎవరుంది, అన్నీ ఉన్నాయి.
టవర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొంచెం ఎత్తులో ఉంటే బాగుంది విలేజ్.
అదే కదా. బండి వెళ్తుందా లోనికి? ఉన్నట్టుంది ప్లీజ్.
ఈ సైడ్న పెట్టా. మరి సోలార్ కూడా ఉంది కదరా మొత్తం.
అది అలాగ ఉంటుంది.
ఇక్కడ వాళ్ళు ఒక్కలే ఉన్నారు. వెళ్దాం అలాగా. ఫైనల్గా విలేజ్కి అయితే వచ్చాము. అక్కడ చూడండి ఆ బిఎస్ఎన్ఎల్ టవర్ అది. నాకు తెలిసి టవర్ రీసెంట్గా ఎప్పుడో పెట్టినట్టున్నారు. మొత్తం సోలార్ ప్లేట్స్ కూడా మొత్తం పెట్టారు చూడండి. ఈ మొత్తం విలేజ్లో నాకు తెలిసి ఒక 30 to 40 houses ఉంటాయేమో. ఎవరు ఒక్కరు కూడా లేరు. మొత్తం చూద్దాం, లాస్ట్ వరకు చూద్దాం ఎన్ని హౌసెస్ ఉంటాయి, లైక్ కౌంట్ చేద్దాము. మేము అనుకుంటుంది ఒక 30 హౌసెస్ ఉంటాయి అనుకుంటున్నాము. మొత్తానికి ఇప్పుడు చూడు ఈ హౌసులు చూడు. నాకు తెలిసి ఎందుకు ఖాళీ చేస్తారని చెప్పి నేను లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లోనే. కాకపోతే ఈ ఇంతలాగా శిథిలావస్థ స్థితికి చేరుకుంది అంటే ఎన్ని ఇయర్స్ పట్టుంటుందో మీరే ఊహించుకోండి. నాకు తెలిసి ఇంకొక 2 ఇయర్స్ రా, 2 ఇయర్స్ మొత్తం కలిసిపోద్ది భూమిలో. ఇవి కూడా చూడు మొత్తం నాచు పట్టేసి అటు వెళ్దామంటే మొత్తం బాగా వెళ్దాం. షూ అంతా బురద అయిపోతుందిరా. ఏటుంది అంతకే లోపల
ఇప్పుడు పాము కానీ వచ్చింది అనుకో,
పంపించేస్తాను అలాగే పాముని.
దీన్ని పంపిస్తాం. సూట్ కేసు రా,
సూట్ కేసు ఆగా ఇదేంటిది ఇది ఒకసారి ఆగా.
ఫ్యాను, ఫ్రీడమ్ ఆయిల్ డబ్బా.
ఇదేంటిది?
ఓకే, ఏంటది? రేషన్ కార్డా?
Election commission of India identity card.
ఏ చూపించు,
వదిలేసి వెళ్ళిపోయారేంట్రా.
ఏ చూపించరా ఫోటో.
ఇదిగో
ఓకే ఓకే,
తీసుకోండి మీరు వచ్చి మళ్ళీ. ఎన్ని ఇయర్స్ అవుతుందిరా?
తీసుకుంటారంట.
మీరు ఎవరు అరుస్తున్నారు?
నీకే పిలుస్తున్నాడు వాడు. నక్కరా చూడు, బ్యాచ్ వేసుకుని వస్తుంది అనుకో నీ పని.
సీతాఫలం చెట్లే. ఆ నక్కెట్రా అది?
నక్క.
ఎవడు అరుస్తున్నాడు అనుకోండి. ఒక పండుగ కూడా లేదురా. పైన హౌసెస్ ఉన్నట్టున్నాయి మొత్తం. పైన కూడా చిన్న స్ట్రీట్ లాగా ఉంది. హౌకి వెళ్ళి చూద్దాం దా. అమ్మో ఈ దారంతా మూసికిపోయిందిరా మొత్తం. ఒరే ఈ రూటే మూసి ఆడుకున్నాను అనుకో, అది వేరే విషయం.
పాములతో ఆడుకునేవాడు మరి నువ్వు? మరి పాములు ఉంటాయి అవి ఉంటాయి అని చెప్తున్నా.
అమ్మా మొత్తం చూడు, డోర్ కూడా లేదు. మరి చూద్దాం లోపల ఎలాగుందా.
వెళ్ళి చూద్దాం.
వెళ్దాం. అన్నీ కూడా తీసేసారా.
జాగ్రత్త రే. అమ్మ బాబోయ్, ఏదో కరిస్తుంది, ఒకసారి పట్టుకోది.
ఏ
కండ్లు అమ్మా
ఈ హౌస్ లోపలికి వెళ్ళి చూసేసరికి వదిలేసిన కత్తులు, కొడవళ్ళు కనిపించాయి. సెల్ఫ్ పైన సిలిండర్ కూడా వదిలేశారు. చూద్దాం. లైట్ ఆన్
చూసుకో జాగ్రత్త. లైట్ నా దగ్గర ఉంది.
సరే లైట్ కొంచెం చీకటి ఉంది. ఇదిగోరా
ఓకే ఓకే,
చూడు మొత్తం
బట్టలు ఇవన్నీ ఇలా వదిలేసి వెళ్ళిపోయారా? గాజులు
చూడు, ఈ కర్రలు ఉన్నాయి చూడు, ఇటువైపు చూపించు.
అది కదా ఇక్కడ కొట్టు గాజులు అవన్నీ ఉన్నట్టు. గాజులు అన్నీ వదిలేసి వెళ్ళిపోయారా ఇలానే? అద్దం అద్దం భయ్యా, అద్దం ఉంది, కర్రలు కూడా. ఇల్లు అయితే ఇలా ఉంది.
సార్
పైన పైన చూడు ఇది. ఓకే దా వెళ్దాం, ఇక్కడ ఉండలేకపోతుంది, భయం వేస్తుంది.
ఏంటి ఏదో 25th April 2021 2021 అంటారా అంటే.
ఎప్పుడు ఇది? 25th April 2021. రీసెంట్గానే బోరింగ్ వచ్చింది.
సరే ఆగరా, కొడుతాను వాటర్ వస్తుందా లేదా వాటర్? రావే రా.
వాటర్ రాదనుకుంటా, అలా కొడితే రాదమ్మా.
మరి ఇక్కడ ఇంకెలా కొట్టాలరా? పని చేయట్లేదురా అది, రావట్లేదు
నువ్వు అలసిపోయానని చెప్పు.
రావట్లేదు అసలు. నాకు తెలిసి ఇన్ని ఇయర్స్ అవుతుంది కదా, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోయి ఉంటుంది.
రావట్లేదు, వాటర్ రావట్లేదు, ఏం చేయలేం.
సరే, విలేజ్ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినా సరే అప్పుడప్పుడు ఈ విలేజ్కి వచ్చి వాళ్ళ చెట్లు మొక్కలను చూసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది కరివేపాకు, మరి ఇది ఏజెన్సీ కరివేపాకు లేదంటే నార్మల్ తెలియదు, ఇదే కదా.
ఏజెన్సీ కరివేపాకు అది
మా స్మెల్ అలాగ వస్తుందిరా.
ఘాటుకుంది.
ఇంకా ఇదే పైనాపిల్, పైనాపిల్ ఇది ఎప్పుడు చూడలేదు ఎట్రా, తినడం తప్ప.
పైనాపిల్ అది చూశాను.
అంటే వీళ్ళు ఇక్కడ బాగానే పండించుకుంటున్నారు, వస్తున్నట్టున్నారు అయితే వీళ్ళు. ఇది పసుపా?
పసుపే.
నిమ్మ చెట్టు లాగే ఉంది మరి.
నిమ్మ చెట్టు లాగా ఉండడం కాదు, నిమ్మ చెట్టు అనుకుంటా.
రారా, దూరం నుంచి ఏం కనిపిస్తుందిరా?
ఆగు, వస్తున్నాను.
అదేరా నిమ్మ చెట్టు అనుకుంటాను.
నిమ్మ చెట్టునా?
నిమ్మ చెట్టు, దబ్బ చెట్టు.
దబ్బ చెట్టు.
ఇది మీకు తెలిసిందే, సీతాఫలం. ఇదేం చెప్పురా?
నాకు తెలియదు, నువ్వు చెప్పురా.
కాఫీ, కాఫీ మొక్క ఇది.
వచ్చాడా మా సైంటిస్ట్ చూడండి.
రే మన ఇంటి చుట్టుపక్కల బోల్డు ఉన్నాయి కదరా.
దీన్ని కాఫీ అంటారా?
కాఫీ మొక్క, కాఫీ మొక్క అది. ఇంకా ఇవి ఉన్నాయి చూసావు?
ఇంటి దగ్గర వేసావు కాఫీ మొక్కలు?
ఇవి వేసుకుంటే ఇంటి దగ్గర పాములు రావు అంటారు మరి, నిజమో కాదో తెలియదు. అందుకే చూడు మొత్తం అన్నీ వేసుకున్నట్టున్నారు. అదిగోండి ఆ పైన చెట్టు ఉంది కదా, జీరుగు చెట్టు అదే. అదిగో బిందెతో ఉంది కదా, ఉందో లేదో తీసేసారు అది.
ఉంది
తాగడానికి డొంకి ఏదో అంటే నాకు అంత ఐడియా లేదు.
డొంకే అదే అనుకుంటున్నాను నేను కూడా, నాకు క్లారిటీగా తెలియదు.
డొంకే కదా, వీటితో తాగుతారు. తీసారో లేదో మరి తెలియదు.
ఇది కళ్ళు బాటిల్.
ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం. అలాగా బాగుందిరా విలేజ్ అయితే, కానీ తప్పని పరిస్థితుల్లో ఖాళీ చేయాల్సి వచ్చింది. మర్రి చెట్టు
మర్రి చెట్టు. ఓ ఇల్లు చూడు,
ఎంత ఉందట్రా బాబు, చూపించు మర్రి చెట్టు, మర్రి చెట్టు చూపించు.
ఇక్కడ కర్రలన్నీ ఉన్నాయి.
ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందిరా బాబు?
ఉంటుంది, అడిగి చెప్దాం ఊర్లో వాళ్ళకి.
పనస చెట్టు తింటారా?
తింటాను రా, అది పండు అయితే తిందు.
మళ్ళీ దీంతో కూర చేస్తారు
కూర చేసుకుంటే చాలా బాగుంటుంది తెలుసా?
తెలుసురా బాబు, మాది ఇక్కడే రా బాబు.
తెలుసులే. మీది ఇక్కడేనా?
ఇక్కడే
మరి తింటావని అడుగుతున్నా, ఎప్పుడైనా తిన్నావా మరి?
బోల్ సార్లు డైలీ అదే తింటాను తెలుసా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మొత్తం అంతా.
చూసారా, చెప్పేదంతా నమ్మకండి అస్సలు. ఏంటి నువ్వుతా?
వాటర్ లేదురా, ఇంకేం ఉంటుంది, మొత్తం ఆరిపోయి ఉంటుంది.
ఓ అమ్మ పడిపోగలను నేను. ఇల్లు చూడు ఎలా ఉందో.
రీసెంట్గానే ఇక్కడ కాల్చారు, అంటే తిరుగుతున్నారు, ఆల్రెడీ ఉన్నారు కదా.
వంట చేసుకున్నారా?
మరి విలేజ్ వాళ్ళు పైనే ఉన్నారు కదరా అందరూ.
అందరు కాదు, ముగ్గురే ఉన్నారు.
మరి ఇక్కడ కాదురా, విలేజ్ వాళ్ళు అందరూ పైన పంపించారు కదా, హౌసెస్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే ఓకే.
పద కిందకెళ్ళి చూద్దాం ఇంకా. అరే హైలైట్ ఏంటంటే విలేజ్ మొత్తం ఉందా, ఒక్కటి కూడా అసలు స్కూల్ లేదు, చిన్న హాస్పిటల్ లాగా కూడా ఏం లేవు.
ఈ ఊరి దగ్గరలో ఏ ఊరుంది?
ఏం మరి ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ మా ఊరు నుంచి
ఏ ఊరు మీది?
అక్కడ దమ్కులో ఉంది కదా, ఇదే మా ఊరు.
ఆహా.
కానీ ఆ దమ్కులో ఇప్పుడు వెళ్ళిపోయింది కదా.
ఈ విలేజ్ ఎందుకు ఖాళీ చేశారన్న?
కాలనీ నిలిచారు కదా అక్కడ.
ఆహా.
అవునా? దేనివల్ల ఇది ఖాళీ చేశారని?
కాలనీ
కాలనీ ఇస్తే ఇది ఖాళీ చేసి అక్కడ వెళ్ళిపోయారు.
అంటే ఏదైనా వరదలా లేదంటే
కాలనీ ఇవ్వడం వల్ల ఇది ఖాళీ చేశారు.
వరదలు వచ్చాయి,
వరదలు వచ్చాయా?
కిందన గడ్డ ఉంది కదా.
హుదూద్ తుఫాన్ వచ్చింది కదా, అందుకే ఇక్కడ ఉండవద్దు అనేసి అక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఇచ్చారు.
ఓహో, అంటే అక్క గడ్డ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేస్తుంది వాటర్.
ఇక్కడ దాకా వచ్చింది, ఇల్లు దాకా.
మొత్తం విలేజ్ బాగుందిరా, కానీ ఇలాగ వరదలేంటి రాకపోయిందంటే విలేజ్ చాలా బాగుంది. ఓహో అమ్మ, రే చెట్టు అంతా పనసకాయలు ఉన్నాయి కదరా చూడు. మొత్తం ఎన్ని ఇయర్స్ అవుతుంది కదా, మొత్తం పుట్ట కూడా వస్తుంది అనమాట.
పుట్టలు కూడా వచ్చేసాయి.
చెదలు పట్టేసి వెళ్ళి చూపించేస్తారు కదా.
తలుపు తీయడం కాదనుకుంటా.
డిఫరెంట్గా ఉంది తలుపు, తాళం చూడు సెలవుగా ఉంది. దీన్ని చాలా సెర్చ్ చేశారు.
అదే కదా, కుక్కెంలో ఉంది అది. అదే అంటారా?
ఏమో నాకు తెలియదు, నేను ఎప్పుడు చదువుకోలేదు అలాంటివి.
రే నువ్వు బాగానే దిగావు. నేను
సరే అలా వెళ్దాం పదా, ఏముందా. అరే
ఇంకా అరటి చెట్లు, జామ చెట్లు ఇవన్నీ ఉన్నాయి.
అరటికాయలు కూడా వస్తాయి కదరా. నాకు తెలిసి మరి ఆ విలేజ్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఇక్కడ ఇగో ఇవన్నీ వాళ్ళే తీసుకుంటారు వచ్చి. బాగానే ఉన్నాయి మొత్తం పూల మొక్కలు. ఏట్రా నాకు
జామ చెట్లు ఎక్కువ ఉన్నాయి.
సంపెంగ పూలు వాసన వస్తుంది ఏట్రా, చుట్టుపక్కల ఏం లేవు కూడా.
అదే కదా, స్మెల్ బాగా వస్తుంది ఇక్కడ. దగ్గరలో ఉండి ఉంటుంది.
వస్తుందా నీకు కూడా స్మెల్?
ఇది కూడా కళ్ళు చెట్టే కదా ఇది.
ఈ దడి చూడరా, నాకు తెలిసి రీసెంట్గా దడేసి వెళ్ళిపోయారు వీళ్ళు. ప్రజెంట్ అయితే ఇంకేం లేవు కదా వరదలు గట్ట, సో వచ్చినట్టున్నారు మళ్ళీ.
మనం వచ్చి ఉండిపోదామా?
ఉండిపోదాంరా. ఇంకేంటి చెప్పు, ఇంకేం కావాలి చెప్పు. ఇక్కడ ఒక బోరింగ్ కానీ పని చేయట్లేదు.
ఇక్కడ ఒక బోరింగ్.
చూడు మొత్తం ఇల్లులు చూపించారు, అలాగే అయిపోయిందా. కానీ
పడిపోద్ది, ఇంకో 1 ఇయర్లో పడిపోద్దాం ఇది, మంత్స్లో పడిపోద్దాం ఇది.
కానీ మన హౌసుల్ని మనం వదిలే వెళ్ళాలంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. వీళ్ళు పాపం అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు.
ఓ స్మెల్ ఈ చెట్టు నుంచి వస్తుంది అనుకుంటా.
ఇదిగోరా సంపంగి చెట్టు.
సంపంగి చెట్టా?
ఇదిగో ఒరే దీని స్మెల్ అక్కడ దాకా వస్తుందా? తీద్దామంటే అందట్లేదు. చెట్టు ఎక్కితే మళ్ళీ దిగలేము. సర్లే, నీకు వచ్చేటరా చెట్లు ఎక్కడం చెప్పురా.
ఎందుకు రాదు,
మరి వచ్చి గొప్ప వచ్చురా నీకు.
ఎందుకు రాదురా, ఈజీగా ఎక్కుతాను.
మరి ఇంకంతే ఇక్కడ దాకా వెళ్ళడానికి ప్లేస్ లేదు.
ఎండింగా అయిపోయినట్టేనా?
ఇంకా ఇంకా మొత్తం కంచేస్తారు కదంతా.
ఓ కంచేసినట్టున్నారు ఇదంతా.
బాగానే ఉంది విలేజ్ మొత్తం గాయస్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు కదా, దాని రీజన్ చెప్తాను ఇప్పుడు. అంటే ఈ కిందన పెద్ద వాటర్ వేలా ఉంటుంది అనమాట. అంటే ఇటువైపు గడ్డ అని పిలుస్తారు అనమాట. సో వర్షం పడినప్పుడు అంతా వాటర్ పెరిగిపోతుంది అనమాట, పొంగిపోయి ఈ విలేజ్ దాకా వచ్చేస్తుంది. అది చాలా కిందకు ఉంది, అయినా సరే ఇంత దాకా వస్తుందంటే మరి ఏ రేంజ్లో అప్పుడు వరదల్లో వచ్చి ఉంటుందో అసలు మీరు ఆలోచించండి.
ఒకసారి చూద్దాం అయితే గడ్డని వెళ్ళి.
అదే వెళ్దాం, కిందనే ఉంది గడ్డ. ఇటు నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి వెళ్ళొచ్చు. ఇలా వెళ్దాం, దగ్గరలాగా ఉంది. మరి కనీసం టెంపుల్ కూడా లేదురా విలేజ్కి. మరి దీన్ని ఏమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి. మా ఏరియా వైపు అయితే గడ్డ అని పిలుస్తాము, మరి ఇంకో నేమ్ ఏంటో కూడా నాకు తెలియదు. చూడండి, నాకు తెలిసి ఆ విలేజ్ అక్కడ ఉంది కదా మొత్తం హౌసెస్ పై చాలా పైన ఉందన్నమాట. అంత పైన ఉన్నా సరే ఇక్కడ దాకా వాటర్ వచ్చిందంటే ఆ బ్యాక్ సైడ్ మొత్తం కొండలే. అవి చూడు కొండలు కాబట్టి అక్కడ వర్షం నీరు అంతా ఇక్కడ ఆటో మీద వచ్చేస్తాయి డౌన్ వైపు, ఇంకా పొంగిపోయింది.
ఆ మర్రి చెట్టు చూడరా ఒకసారి ఎంత పెద్దగా ఉందో.
మీటర్ అంత ఉంది,
కనిపిస్తుందా? ఓ ఇంత పెద్ద మర్రి చెట్టు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఒక 30 to 40 years ఉంటుంది.
ఏమో తెలియదు నాకు, కానీ చాలా పెద్దది.
ఉంటే 30 years plus ఉంటుందిరా. రే ఈ గడ్డలకు ఉందా, ఆ మధ్యకి వెళ్తే చాలా లోతు ఉంటుంది అక్కడ.
ఊబి ఊబి ఏమైనా ఉందా ఏంటి?
ఉంటారా
చూసుకో, అంత మట్టితోనే ఉంది, ఊబిలో ఉన్నాయి.
కింద దిగుతామండి. కానీ
ఏమో.
2 years back వర్షాల కారణంగా ఈ నీటి ప్రవాహం పొంగిపోవడం వల్ల ఈ విలేజ్లో వరదలు వచ్చాయి. సో గవర్నమెంట్ వీరిని ఖాళీ చేయించి వేరే ప్లేస్లో ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చింది. మొత్తానికి వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు వస్తాయి. Thank you so much. Bye bye. Bye bye village bye. ఇంకా మళ్ళీ రాను.
Take care, see you, tata.